Hi friends, welcome back to Parthvis Kitchen. Vinayaka Chavithi రోజున హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ఈ ఐదు రకాల ప్రసాదాలు చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. ఒక గ్లాస్ రైస్ ఫ్లోర్ అలాగే ఒక గ్లాసు శనగపప్పుతోనే ఈ ఐదు రకాల ప్రసాదాలన్నీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక గ్లాసు శనగపప్పు కుక్కర్లోకి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుని ప్రెషర్ పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాస్ బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. మీకు స్వీట్నెస్ ఇంకాస్త కావాలి అనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. బెల్లం ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత ఈ పూర్ణం అంతా దగ్గరకు వచ్చి గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన పూర్ణంలోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లోకి వన్ టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న వాటర్లోకి ఒక గ్లాస్ రైస్ ఫ్లోర్ని వేసుకుని ఉండలు లేకుండా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. వాటర్లోకి పిండి అంతా అబ్జర్వ్ అయ్యి దగ్గరికి వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఉడికిన పిండి ఒకసారి అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితోటి పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఐదు రకాల ప్రసాదాలన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొంచెం పిండిని తీసుకుని బాల్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇంకో చేతిలోకి నెయ్యి రాసుకుని పిండిని ఎక్స్పాండ్ చేసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాలు చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఈ పిండిలోకి స్టఫ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకుంటూ కుడుముల్లాగా చేసుకోవాలి. పూర్ణం కుడుములు రెడీ అయిపోయినాయి. ఇదే విధంగా మొత్తం కుడుములన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండో ప్రసాదం మోదికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొంచెం పిండిని తీసుకుని బాల్గా చేసుకుని అరచేతిలోకి నెయ్యి రాసుకుని పిండిని ఎక్స్పాండ్ చేసుకోవాలి.
ఈ పిండిలోకి పూర్ణం స్టఫ్ చేసుకుని రోల్ చేసుకుని మోదుకల షేప్లో చేసుకోవాలి. మీ దగ్గర మౌల్డ్స్ ఉంటే మౌల్డ్స్లో కూడా చేసుకోవచ్చు, లేదా ఇలాగ చేత్తో మోదుకల్లాగా ఒత్తుకున్నా సరే నీట్గా వస్తాయి. ఈ విధంగా మొత్తం మోదుకలన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతోటి ఘాటులు పెట్టుకుంటే ఎగ్జాక్ట్ మోదికల షేప్లోకే వచ్చేస్తాయి. రెండో ప్రసాదం మోదికలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మూడో ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొంచెం పిండిని తీసుకుని బాల్గా చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫింగర్స్ తోటి ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పొడుగ్గా ఎక్స్పాండ్ చేసుకోవాలి. పూర్ణం కూడా పొడుగ్గా చేసుకుని లోపల స్టఫ్ చేసుకుని రోల్ చేసుకుని సిలిండర్ షేప్లో చేసుకుని కుడుముల్లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫింగర్స్ తోటి ప్రెస్ చేసుకుంటే ఈ షేప్లో వస్తుంది. మూడో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నాలుగో ప్రసాదం జిల్లెడికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ జిల్లేడికాయలకి పిండి కొంచెం పెద్ద ముద్దలాగా చేసుకుని పెద్దగా ఎక్స్పాండ్ చేసుకోవాలి. పూర్ణం కూడా పొడుగ్గా చేసుకుని మధ్యలో స్టఫ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఎడ్జెస్ని ఈ విధంగా ప్రెస్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పిండిని రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా జిల్లేడికాయలాగా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్క్ స్పూన్ తోటి ప్రెస్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం జిల్లేడికాయలు అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. నాలుగో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐదవ ప్రసాదం ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆవిరి పట్టడం కోసం ఒక పాత్రలోకి వాటర్ని వేసుకుని ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకుని ఈ పాత్రలోకి పెట్టుకోవాలి. మనం చేసుకున్న ప్రసాదాలన్నీ ప్లేట్ పైన పెట్టుకుని పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆవిరి పట్టించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఐదు రకాలు ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. వినాయకుడికి ఈ ప్రసాదాలు అంటే చాలా ఇష్టం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.